ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సారస్వతే దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భక్తులందరికీ కూడా స్వాగతం. భక్తులందరికీ కూడా నా యొక్క దండవత్ ప్రణామాలు. ఇవాళ మనము గీతా జయంతి సమీపిస్తుంది. మీ అందరికీ మాట ఇచ్చి ఉన్నాను, గీతా జయంతి వరకు కూడా మనము భగవద్గీత యొక్క సారాంశం కానీ, భగవద్గీత యొక్క టీచింగ్స్ని కానీ, లైఫ్ లెసన్స్ మీదే మనం మన యొక్క ఈ సత్సంగాన్ని కొనసాగించుకుందాము. ఇవాళ భగవద్గీత మొదటి ఆరు అధ్యాయాల మీద, వాటి యొక్క సారాంశం మీద చాలా క్లుప్తంగా వివరించుకునే, చర్చించుకునే ప్రయత్నం చేద్దాము. మనందరికీ తెలుసండి, భగవద్గీతని ఒక అందమైన రహస్య నిధి కలిగి ఉన్నటువంటి అందమైన బంగారు పెట్టె లాంటిదని చెప్పి మన ఆచార్యులు పోల్చారనమాట. అయితే ఈ అందమైన బంగారపు పెట్టెని మూడు భాగాలుగా విభజించబడినాయండి. అది పై భాగమేమో కర్మయోగమని, కింద భాగమేమో జ్ఞానయోగమని, ఆ మధ్యలో ఉండే ఆ వజ్రాలు, ఆ వజ్రంని దాచిపెట్టినటువంటి ఆ పెట్టె, ఆ వజ్రాన్ని భక్తి యోగం అన్నారండి. ఈ బంగారుపు పెట్టె పై భాగాన్ని కర్మయోగము అని పోలుస్తారు. అంటే ఒకటి నుంచి ఆరు అధ్యాయాలు. తర్వాత జ్ఞానయోగమేమో పదమూడు నుంచి పద్దెనిమిది అధ్యాయాలండి. ఆ మధ్యలో ఉన్న ఆరు అధ్యాయాలు ఏడు నుంచి పన్నెండు అధ్యాయాలని భక్తి యోగము అని పిలిచారండి. ఇది భక్తి యోగము మూడు లోకాలలో కూడా అన్నిటికంటే విలువైనదండి. ఇది సాక్షాత్తు కృష్ణ భగవానుడు సైతం విశుద్ధ భక్తుని నియంత్రణలోకి తీసుకొస్తుందండి. అర్థమవుతుంది కదా మీకు? కాబట్టే ఈ వజ్రాన్ని, మధ్యలో ఉన్న ఆరు అధ్యాయాలని, భక్తి యోగాన్ని బంగారపు వజ్రంతో విశ్వనాథ్ చక్రవర్తి ఠాకూర్ ఈ అందమైన పోలికలు చేశారనమాట.
యోగము అంటే మనము భగవంతుణ్ణి చేరుకునే పద్ధతి అండి. అంటే లింకింగ్ ప్రాసెస్, మనల్ని భగవంతుణ్ణి లింక్ చేసే ప్రాసెస్ని యోగము అంటారు. మనము కామ్యకర్మలు అధికంగా ఉన్నాయనుకోండి, అట్టి యోగాన్ని కర్మయోగము అంటారు. అదే జ్ఞానం అనే మార్గంతో మనం ప్రయత్నం చేస్తే దానిని జ్ఞానయోగం అంటారండి. ఈ రెండూ కాకుండా శ్రీకృష్ణ భగవానుణ్ణి మనం చేసే భక్తియుక్త సేవా కార్యములతో నిండి ఉన్నదనుకోండి, ఆ యోగాన్ని భక్తి యోగము అని పిలువబడుతుందండి. భక్తి యోగమే సర్వయోగములకు చరమపూర్ణత్వమై ఉన్నది అని సాక్షాత్తు కృష్ణ భగవానుడి గురించి శ్రీలా ప్రభుపాదుల వారు ఆరవ అధ్యాయము నలభై ఆరవ శ్లోకం భాష్యంలో రాశారండి. భక్తి యోగమే కృష్ణ భక్తి రసభావితంగా చేసే కర్మనే భక్తి యోగం అంటారు అని ప్రభుపాదుల వారు ఆరవ అధ్యాయము నలభై ఆరవ శ్లోకంలో వివరించారండి. భగవద్గీత యొక్క ముఖ్యమైన సందేశం ఏమిటంటే శ్రీకృష్ణ భగవానుడిని దేవాది దేవుడిగా అంగీకరించి ఆయనకి భక్తితో కూడిన సేవ చేయటము. అయితే ఈ మొదటి ఆరు అధ్యాయాలు కర్మయోగము ద్వారా భక్తిని ఎలా చేయాలో వివరిస్తే, చివరి ఆరు అధ్యాయాలు జ్ఞానం ద్వారా భక్తిని ఎలా చేయాలో వివరిస్తాయండి. ఇంకా మధ్యలో ఉన్న ఆరు అధ్యాయాలు భక్తిని ఎలా చేయాలో ప్రత్యక్షంగా మనకి క్లా క్రిస్టల్ క్లారిటీగా వివరిస్తాయండి. గీత యొక్క ఈ మనోహరమైన నిర్మాణము చివరికి భక్తి యోగము ద్వారా భగవంతుని ఆశ్రయం పొందటము మానవ జీవితం యొక్క సారాంశమని భగవంతుడు ముగిస్తాడు. అంటే నువ్వు కర్మ ద్వారా చేరుకుంటే కర్మయోగం అంటారు, జ్ఞానంతో చేస్తే భక్తిని జ్ఞానయోగం అంటారు. అట్లా కాకుండా ప్రత్యక్షంగా డైరెక్ట్గా నువ్వు భక్తిని చేస్తే దానిని భక్తి యోగం అంటారండి. ఇప్పుడు మనము ఫస్ట్ మొదటి ఆరు అధ్యాయాల యొక్క సారాంశాన్ని జస్ట్ క్లుప్తంగా ఒక పది నిమిషాల పాటు ఆరు అధ్యాయాల యొక్క బేసిక్ ఐడియా అనేది మనకు వస్తుంది. ఈ అధ్యాయాలలో ఏమున్నాయి, ఎటువంటి ప్రశ్నకి భగవంతుడు ఎటువంటి సమాధానం ఇచ్చాడు అనే ఒక అండర్స్టాండింగ్ మనకు వస్తుంది. ఈ ఆరు అధ్యాయాలు విన్న తర్వాత మనం ఒక్కసారి కనుక భగవద్గీత ఓపెన్ చేసి సిస్టమాటిక్ వేలో మనం ఇప్పుడు ఈ చదువుకున్న పద్ధతిలో మరి కనుక చదివితే జీవితాంతం కూడా మనం భగవద్గీతని మర్చిపోమండి. భగవద్గీత యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మన జీవితాలలో అప్లై చేసుకునేందుకు చాలా ఈజీ అవుతుందండి. ఇప్పుడు మనం మొదటి ఆరు అధ్యాయాలు కర్మయోగం గురించి చర్చించుకుందామండి. అసలు ఈ కర్మయోగం ఏంటంటే విద్యుత్ కర్మలను నిర్వహిస్తూ వాటిని మనం భగవంతుడికి సమర్పించేదాన్నే కర్మయోగం అంటారండి. అదే సమయంలో మనం చేసే పని పట్ల ఎటువంటి పని చేస్తున్నామో చాలా ఇంట్రెస్ట్తో చేయాలి, చాలా డెడికేషన్తో చేయాలి. చేసిన పని పట్ల ఆ వచ్చే రిజల్ట్ పట్ల ఎటువంటి ఆసక్తి అనేది లేకుండా మనం చేసే పనిని, మనం చేసే కర్మని నిష్కామ కర్మయోగము అని పిలుస్తారండి. అంటే ఫస్ట్ ఇదేం చెప్తున్నారు, మనం చేసే పనిని విద్యుత్ కర్మలను నిర్వహిస్తూ వాటిని భగవంతుడికి సమర్పించడాన్నే కర్మయోగము అంటారు. తర్వాత రెండవది ఏమన్నారు, మనం చేసే పని పట్ల, పని తాలూకా వచ్చే ఫలితం పట్ల ఆసక్తి లేకుండా మనం ఎప్పుడైతే పనిని చేస్తామో దానిని నిష్కామ కర్మయోగము అని పిలుస్తారండి. మొదటి అధ్యాయంలో మీరు చూడండి, అర్జునుడు కురుక్షేత్ర యుద్ధంలో ఉన్నాడండి. ఆల్మోస్ట్ ఆల్ రెండు వైపులా యుద్ధంలో మొత్తం సిద్ధమైపోయింది. అటు కౌరవులు రెడీ అయ్యారు, పాండవులు రెడీ అయ్యారు. అంతా రెడీ అయినాక మధ్యలోకి వచ్చి కూర్చొని తన బంధువుల్ని, తన స్నేహితులని, తన మిత్రుల్ని, తన కుటుంబ సభ్యులని చూసి ఎంతో కరుణతో, ఎంతో జాలితో, ఎంతో దయతో, కృష్ణ నేను యుద్ధం చేయలేను అని చెప్పి యుద్ధాన్ని నిలిపేద్దామా, ఆ రాజ్యం వాళ్ళకి ఇచ్చేద్దామా అనే ఒక కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉన్నారనమాట. అంటే తను చేయాల్సినటువంటి కర్తవ్యానికి తన భావోద్వేగాలకి మధ్యలో నిమగ్నమైపోయి ఉన్నాడు. అయితే ఈ అధ్యాయంలో కృష్ణ భగవానుడు తన భక్తులను, పాండవులను ఎల్లప్పుడూ ఎలా రక్షిస్తాడో, వాళ్ళు భౌతిక అసమానతలతో సంబంధం లేకుండా విజయాన్ని ఎలా పొందుతారో అనని కూడా వివరించారండి. అదే విధముగా తన భక్తులకి భగవంతుడు కాపాడుకోవడానికి ఎంత నీచమైన పొజిషన్, నీచమైన అని అనకూడదు, ఎటువంటి పొజిషన్కైనా వెళ్తాడండి. సాక్షాత్తు ఈ సమస్త విశ్వాలకి, సమస్త లోకాలకి చరమభోక్త, పరమభోక్త, సృష్టికర్త అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు వాళ్ళ యొక్క సేవకుడయ్యాడండి. వాళ్ళ రథానికి సారథి అయ్యాడు. వాళ్ళ పాండవుల యొక్క క్యాంప్కి నైట్ వాచ్మెన్ అయ్యాడు. వాళ్ళని కాపాడుకోవడానికి దూతలాగా వెళ్ళాడు. వాళ్ళు ఎక్కడికన్నా వెళ్తుంటే మంచినీళ్ళు తీసుకొచ్చాడు. వాళ్ళ ఆయుధాలు మోసాడు. అంటే దాని అర్థం ఏమిటంటే భగవంతుడు తన పొజిషన్ తక్కువ చేసి చూపించట్లేదండి. తన భక్తుణ్ణి కాపాడుకోవడానికి ఎటువంటి ఎక్స్టెండ్కైనా వెళ్తాను అనే విషయాన్ని భగవంతుడు మనకి ఈ మొదటి అధ్యాయంలో కృష్ణ భగవానుడు వివరించాడండి. అదే ఫస్ట్ అధ్యాయంలోనేమో ఎంతో కన్ఫ్యూజ్డ్ స్టేట్లో నేను యుద్ధం చేయలేనని చెప్తాడు కదా అర్జునుడు. దానికి సమాధానంగా భగవంతుడు రెండవ అధ్యాయంలో ఏం చెప్తాడంటే, అర్జునుడి యొక్క ప్రతి ఒక్క ఆందోళనకి కృష్ణ భగవానుడు ప్రతిస్పందిస్తూ ఉంటాడండి. మొట్టమొదట అతనికి ఆత్మజ్ఞానము లేదా సాంఖ్యయోగముకి సంబంధించినటువంటి జ్ఞానాన్ని చాలా వివరంగా వివరిస్తాడండి. అంటే ఆత్మ అనేది శాశ్వతమైనది, శరీరం తాత్కాలికమైనది, జనన మరణాలు కేవలము శరీరానికి మాత్రమే ఉంటాయి, ఆత్మ అనేది నశింపు లేనటువంటిది అనని ఆత్మజ్ఞానము మరియు సాంఖ్యయోగము రెండిటిని మనము ఆత్మకు సంబంధించినటువంటి జ్ఞానమే అని కూడా అనుకోవచ్చు. ఈ జ్ఞానాన్ని వివరిస్తాడండి. వివరించిన తర్వాత భగవంతుడు విద్యుత్ కర్మలు చేయడం ద్వారా జయాపజయములందు ఆ కర్మ అతనికి ఆనందాన్ని ఇస్తుందని చెప్పి చెప్తాడండి. తర్వాత అటువంటి కర్మ అనాసక్తితో చేయడం ద్వారా స్థిరమైన జ్ఞానాన్ని పొందగలడు. అనాసక్తితో అంటే ఏమన్నారంటే, కర్మ చెయ్యి, నువ్వు నువ్వు చేసే పని పట్ల, నీ విద్యుక్త ధర్మం పట్ల నువ్వు ఎంతో డెడికేషన్తో, ఎంతో హార్డ్ వర్క్తో, ఎంతో డిటర్మినేషన్తో చేయాలి. కానీ ఆ ఫలితాన్ని నువ్వు ఆశించకూడదు. అంటే detached work, working with detachment. నువ్వు చేస్తున్నావు కానీ దాని పట్ల నీకు ఎటువంటి అటాచ్మెంట్ లేదు. అట్లా చేయాలన్నమాట మనం కర్మని చేసి దానిని భగవంతుడికి సమర్పించడాన్నే కర్మయోగం అంటారు. ఇదే ప్రక్రియని నిష్కామ కర్మయోగము అంటారని కూడా భగవంతుడు రెండవ అధ్యాయంలో అర్జునుడి యొక్క ఆందోళనను తొలగిస్తూ చెప్తాడండి. అదేవిధంగా రెండవ అధ్యాయం నలభయో శ్లోకంలో ఏం చెప్తాడంటే భగవంతుడు, భక్తి యొక్క ప్రభావము ఎన్నటికీ నశింపదు. అదే రెండవ నలభైలో the most famous verse in ISKCON, Neha విక్రమణ సోస్తి అని చెప్తాడు. తర్వాత భక్తులు తమ సంకల్పము యందు ఎంతో దృఢ నిశ్చయంతో పనిచేస్తారని కూడా చెప్తాడు. అంటే కృష్ణుడు ఎందుకు చెప్తున్నాడు భక్తుడు అని అక్కడ ఎందుకు సంబోధించారంటే, అర్జునుడు కూడా భక్తుడే. తన యొక్క సంకల్పం అంటే ఇప్పుడు అక్కడ యుద్ధం చేయాలని చెప్పి సంకల్పం. మనం కూడా ప్రతినిత్యము ఎన్నో రకాల కామం, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యాలు, ఆ కోపము, తర్వాత ఈర్ష, ద్వేషాలు, జాలి, అసూయ, ఇటువంటి వాటన్నిటితో కూడా యుద్ధం చేస్తూనే ఉంటాం. వీటన్నిటి నుంచి మనం కూడా బయటపడాలంటే ఎంతో దృఢ నిశ్చయముతో ఒక సంకల్పముతో భగవంతుని చేరుకునే ప్రయత్నము చెయ్యాలి అన్న యొక్క ఆదేశానికి ఇక్కడ భగవంతుడు వ్యవసాయాత్మిక బుద్ధి అనే శ్లోకం వన్ పాయింట్ డిటర్మినేషన్ అని చెప్పి చెప్తాడండి. తర్వాత ప్రకృతికి మూడు గుణాలు ఉంటాయండి, రజోగుణము, తమో గుణము, సత్వగుణము. ఈ మూడు గుణాలకి అతీతమైనది భక్తి అని చెప్పి భగవంతుడు చెప్తాడండి త్రైగుణ్య విషయ వేద అనే శ్లోకంలో. తర్వాత చిట్ట చివరిగా భగవంతుడు ముగించే ముందు ఏం చెప్తాడంటే, ఇంద్రియాల నిగ్రహణ చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి ఇది. ఇంద్రియాల నియంత్రణ అనేది కేవలము శ్రీకృష్ణ భగవానుడి పట్ల అంకితమైనటువంటి భక్తి భావనతో అనుసరించినప్పుడే సాధ్యమగును. మనము నేను కృష్ణుడికి భక్తి చేయను, కానీ నా ఇంద్రియాలను నిగ్రహిస్తాను. అది ఎట్లా అవుతుందండి? నీ మనసేమో సినిమా పాటలు చూడమని, లేదంటే నీ మనసేమో ఎక్కడికన్నా సైట్ సీయింగ్కి వెళ్ళమని, లేదు నీ మనసేమో ఏదన్నా నచ్చిన నచ్చిన వంటకాలు చూడమని. అది ఎట్లా కుదురుతుంది ఆ ఇంద్రియాలను నియంత్రించటము? అది జరగని పని. నీ అంతట నువ్వు చెయ్యాలి అనుకుంటే అది జరగని పని. ఎప్పుడైతే నీ ఇంద్రియాలను కృష్ణ భక్తి మరియు కృష్ణుడి సేవలో వినియోగిస్తావో అప్పుడు అది ఖచ్చితంగా సాధ్యమవుతుంది అని భగవంతుడు రెండు అరవై ఒకటో శ్లోకంలో చెప్పాడండి. తరువాత మూడవ అధ్యాయంలో భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, ఇందాకేమో కర్మయోగము అనే దాని గురించి చెప్పాడు. అంటే భగవంతుడు ఆత్మకి మరియు శరీరానికి ఉన్నటువంటి తేడాని వివరించాడు. ఇప్పుడు మూడో అధ్యాయంలో ఏం చెప్తున్నాడంటే, కర్మ పరిత్యాగము లేదా కర్మత్యాగము, సారీ కర్మ పరిత్యాగము లేదా కర్మ చేయటము, ఈ రెండిటి మధ్య ఏది the best అనేటువంటి ఒక కన్ఫ్యూజ్డ్ స్టేట్లోకి మళ్ళీ అర్జునుడు పడిపోతాడండి. అప్పుడు భగవంతుడు ఏం చెప్తాడంటే, జ్ఞానయోగం ఆధారంగా కర్మను పరిత్యజించడం కంటే నిష్కామ కర్మయోగముపై ఆధారపడిన కర్మ ఉత్తమమని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి వివరించాడండి. అంటే ఏం చెప్తున్నాడు? నువ్వు అన్నీ తెలుసుకొని కర్మ పరిత్యజించడం కంటే రిజల్ట్స్ని ఆశించకుండా నీ యొక్క డ్యూటీని నిర్వహించడమే ముఖ్యము. దానినే నిష్కామ కర్మయోగం అంటారు. ఇదే ఉత్తమము అని భగవంతుడు వివరించాడండి. అర్జునుడు కర్మను పరిత్యజించుటకు అర్హుడైనప్పటికీ సరైన ఉదాహరణ నెలకొల్పడానికి అతను నిష్కామ కర్మయోగము చెయ్యాలి. యోగ మార్గములో భయంకర శత్రువైన కామము గురించి కూడా శ్రీకృష్ణ భగవానుడు వివరించాడండి. అంటే ఇక్కడ మనము భగవంతుని చేరుకునే యోగాన్నే భక్తి యోగం అంటాం కదా. ఈ ప్రాసెస్లో మనల్ని చాలా శత్రువులు వెంటాడతాయండి. కామము, క్రోధము, లోభము, మోహము, మదమాశ్చర్యాలు, ఈర్ష, ద్వేష, అసూయ, ఇవన్నీ కూడా మనల్ని భగవంతుని చేరుకోనీయకుండా అడ్డుపడతా ఉంటాయి. ఇందులో మొట్టమొదటిది కామము. కామరాహిత్యము పొందిన వ్యక్తికి మాత్రమే భగవంతుని చేరుకునేటువంటి అవకాశము లభిస్తుంది. కాబట్టి భగవంతుడు అర్జునుడికి తన యొక్క మార్గములో కామము ఎంత డేంజరస్ పొజిషన్లో ఉందో కూడా వివరించి దాని నుంచి ఎట్లా బయటపడాలో కూడా వివరిస్తాడండి.
ఇక్కడ అర్జునుడు తను రాజ్యాధికారం కోసం యుద్ధం చేయట్లేదండి. తనకి రాజ్యాధికారం కావాలంటే ఇప్పుడు యుద్ధం చేయటం ఎందుకు? అంతకు ముందు ఎప్పుడో యుద్ధం చేసేవాడు, లేదంటే వాళ్ళలాగే శకునిలాగే ఏదో దొంగ ప్రయత్నాలు చేసి ఏదో చేసేవాడు. కానీ ఇక్కడ ధర్మ సంస్థాపన అనేటువంటి ఒక అంతిమమైన లక్ష్యం వాళ్ళకు ఉంది. అర్థమవుతుంది కదా? వాళ్ళే రాజ్యం కోసం కావాలనుకుంటే మాయాజూదం ఎందుకు ఆడతారు? వాళ్ళకి తెలియదా? కృష్ణ భగవానుడికి తెలియదా? లేదండి, ఇవన్నీ కూడా భగవంతుడు మనకి అల్టిమేట్ పర్పస్ ధర్మ సంస్థాపన. దానివల్ల అర్జునుడికి ఏం ఉపయోగం? దానినే నిష్కామ కర్మయోగము. జనులందరికీ ఉపయోగపడుతుంది. ఆ కా తను చేసే యుద్ధం పట్ల తనకి ఎటువంటి ఆసక్తి లేదు, ఫలితం పట్ల ఎటువంటి ఆసక్తి లేదు. అట్లా చేయడానికోసమే నిష్కామ కర్మయోగము అంటారు. దానిని ఎగ్జాంపుల్ ఫైడ్గా చూపించాలి కాబట్టి భగవంతుడు ఇదంతా కూడా ఏర్పాటు చేశాడండి. అదేవిధంగా మూడో అధ్యాయంలో భగవాన్ శ్రీకృష్ణ భగవానుడు కృష్ణుడికి అంటే విష్ణువు పట్ల ప్రీతిగా చేసే కర్మ ఈ భౌతిక జగత్తులో మనకి బంధ కారణము కాగలదండి. అంటే కృష్ణ భగవానుడి యొక్క ప్రీతి కొరకు చేయకుండా నువ్వు ఏదైనా కర్మ చేస్తే అది నిన్ను బంధించి ఉంచుతుంది. భగవంతుడి ప్రీతి యందు మనం గనక భక్తి చేస్తే అది బంధ కారణము కాగలదు. మూడవ అధ్యాయం తొమ్మిదో శ్లోకంలో చెప్తాడండి. తర్వాత మళ్ళీ అదే మూడవ అధ్యాయం ముప్పై శ్లోకంలో ఏం చెప్తాడంటే, సమస్త నీ యొక్క కర్మలను, నువ్వు చేసే ప్రతి పనిని కృష్ణ అర్పితముగా చెయ్యాలి, శ్రీకృష్ణ భగవానుడి సేవ ఎందే అంకితం చెయ్యాలి అనని భగవాన్ కృష్ణ భగవానుడు మనకి తన యొక్క ఆదేశం ఇచ్చి ఉన్నాడండి. తర్వాత నాలుగవ అధ్యాయంలో ఏం చెప్తున్నాడంటే, తన యొక్క దివ్యమైన జ్ఞానాన్ని అర్జునుడికి బోధిస్తున్నాడు అనమాట. ఆయన యొక్క అవతారాలు, అవతారాలలో భక్తులతో తను ఎలా ప్రతిస్పందిస్తాడు, భక్తులతో తను చేసే లీలలేంటి, అవతార రహస్యాలేంటి, సృష్టి ఎట్లా మొదలైంది, వాటిని అర్థం చేసుకున్న వారు చాలామంది శుద్ధ భక్తులు ఆసక్తి లేకుండా ఏ విధంగా విద్యుత్ కర్మలను నిర్వహించారు అని కూడా వివరిస్తారండి. ఒక కర్మయోగి లేదా ఫలాపేక్ష లేని కర్మి కర్మ చేస్తున్నప్పటికీ కర్మ ఫలాలకు గురికాడు. అన్ని రకాల యజ్ఞములు జ్ఞానముతో ముగిస్తాయి. తద్వారా కర్మను పరిత్యజించవచ్చు. ఇక్కడ ఈ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి, కర్మను పరిత్యజించవచ్చు. కర్మ అంటే ఏంటి? మనం చేసే పనండి. పనులు మొత్తం వదిలేసి ఒక దగ్గర సైలెంట్గా కూర్చో అని చెప్పి భగవాన్ శ్రీకృష్ణ భగవానుడు ఎక్కడా చెప్పలేదండి. భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, కర్మను పరిత్యజించడం అంటే కర్మ ఫలాల పట్ల ఆసక్తి లేకుండా చేసి ఈ కర్మ బంధనకు నువ్వు చిక్కుకోవద్దు. చేసే ప్రతి కర్మ కూడా ఫలితం పట్ల ఆసక్తి లేకుండా శ్రీకృష్ణ భగవానుడి సేవ ఎందే నియుక్తం చేసి చేసావనుకోండి, దానినే నిష్కామ కర్మయోగము లేదా కర్మ పరిత్యాగము అని కూడా అంటారని చెప్పి భగవంతుడు అర్జునుడికి వివరించాడండి. మరొక మాట కూడా చెప్తాడండి. శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్య అవతారములు మరియు ఆయన చేసే కర్మలు, భగవంతుడి యొక్క అవతారములు, భగవంతుడి యొక్క లీలలు, భగవంతుడు చేసేటువంటి పనులు కేవలము భక్తి మాత్రం చేతనే మనం అర్థం చేసుకోగలుగుతాం. మనకి భక్తి ఉందనుకోండి, భగవంతుడు చేసే కార్యాలు, ఆయన రూపాల తాలూకా లీలలను మనం అర్థం చేసుకోగలుగుతాం. మనలో భక్తి లేదు అనుకోండి, అప్పుడు అదేమవుతుంది? ఏదో కాన్కాక్టెడ్గా ఎవరో క్రియేట్ చేశాడు కృష్ణుడిని, లేదంటే ఈ కృష్ణుడు ఇది ఎందుకు చేశాడు, ఆ రాసలీల అంటే తప్పు, ఇట్లా భగవంతుడి యొక్క రకరకాల లీలలను మనం తప్పుగా అర్థం చేసుకునేటువంటి అవకాశం మెండుగా ఉంది. కాబట్టి ఎప్పుడైతే మనకి భక్తి అనేది మన హృదయంలో విస్ఫోటనంలాగా పరిభ్రమించి పరి ప్రతిస్పందిస్తుందో అప్పుడు మనము భగవంతుడి యొక్క లీలలను, భగవంతుడి యొక్క రూపాన్ని, భగవంతుడి యొక్క కర్మలను సుస్పష్టంగా ఎటువంటి డీవియేషన్, ఎటువంటి మధ్యలో వ్యక్తుల యొక్క క్రియేషన్ లేకుండా అర్థం చేసుకునేటువంటి అవకాశం మనకి లభిస్తుంది. ఈ ఫస్ట్ అర్జునుడి యొక్క కన్ఫ్యూజన్ పోగొట్టడానికి భగవంతుడు కర్మ అంటే ఏంటి, కర్మ పరిత్యాగము, నిష్కామ కర్మయోగం అంటే ఏంటి అని వివరించారు. తర్వాత ఆత్మ యొక్క జ్ఞానంని వివరించాడు. తర్వాత కర్మ చేయడం ఉత్తమమా, కర్మ చేసి దానిని భగవంతుడికి సమర్పించే నిష్కామ కర్మయోగం ఉత్తమమా వివరించాడు. తర్వాత నాలుగో అధ్యాయంలో భగవంతుడు ఏం చెప్తున్నాడు, దివ్య జ్ఞానాన్ని వివరించాడండి. వివరించి ఎగ్జాంపుల్స్ కూడా కొన్ని ఇచ్చాడు. తన యొక్క శుద్ధ భక్తులు ఏ విధంగా కర్మ చేస్తూనే నిష్కామ కర్మయోగానికి ఎట్లా వివరించి కర్మ ఫలాలకి ఎటువంటి విధంగా దూరంగా ఉన్నారనని. ఇప్పుడు భగవంతుడు ఐదవ అధ్యాయంలో ఏం చెప్తున్నాడంటే, కర్మయోగము ఆసక్తి లేకుండా కర్మను అనుసరించుట మరియు కర్మ సన్యాసముపై నొక్కి చెప్పేసరికి అర్జునుడు మళ్ళీ అయోమయంలో పడ్డాడండి. అవి రెండు పరస్పరంగా విరుద్ధమైనవి కావని, రెండు ఒకటే అని కృష్ణుడు అర్జునుడికి మరోసారి స్పష్టం చేసి కర్మయోగము సులభము అని చెప్తాడండి. నిష్కామ కర్మయోగి నిజమైన సన్యాసి కావచ్చు మరియు అన్ని బంధాల నుంచి విముక్తి పొంది ముక్తిని పొందగలడు. తర్వాత కృష్ణ భగవానుడు అష్టాంగ యోగము మరియు భక్తి యోగము యొక్క గొప్పదనాన్ని, వాటి యొక్క వైభవాన్ని క్లుప్తంగా వివరిస్తాడండి. ఇక్కడ భగవంతుడు ఏం చెప్పాడంటే, కర్మయోగము, కర్మ సన్యాసము రెండూ ఒకేసారి చెప్పాడు. ఈ కర్మయోగం అంటే ఏంటి లేదా కర్మ సన్యాసము అంటే ఏంటి అని చెప్పి మళ్ళీ అర్జునుడికి కన్ఫ్యూషన్లో పడిపోయాడండి. అంటే రెండూ పరస్పరంగా విరుద్ధమైనవి కావని, రెండూ ఒకటే అని కృష్ణ భగవానుడు అర్జునుడికి సుస్పష్టంగా వివరిస్తాడండి. వివరించి కర్మయోగము సులభము అని చెప్తాడండి. అంటే ఆసక్తి లే కర్మయోగం అంటే పనులు చేసుకుంటూ వెళ్ళడం, కర్మ సన్యాసం అంటే చేసిన పని పట్ల పని పట్ల ఎటువంటి ఫలితము లేకుండా దానిని కృష్ణ భగవానుడికి అర్పించడాన్నే కర్మ సన్యాసము లేదా కర్మ పరిత్యాగము అంటారని చెప్పి వివరిస్తాడండి. వివరించిన తర్వాత భగవంతుడు ఏం చెప్తాడు? నిజమైన సన్యాసి ఎవరంటే నిష్కామ కర్మయోగి. నువ్వు పని చెయ్యి, కానీ ఆ పని యందు వచ్చే ఫలితం పట్ల ఆసక్తి లేకుండా పని చెయ్యి. అటువంటి వ్యక్తి, అట్లా పనిచేసే వ్యక్తే నిజమైన సన్యాసి. మరియు ఎటువంటి బంధాలకి కూడా అతను బందీ కాడు అని చెప్తాడు. చెప్పి ముగించే ముందు కొద్దిగా కంక్లూషన్ ఇస్తాడండి. అష్టాంగ యోగం అంటే ఏంటి, భక్తి యోగం అంటే ఏంటి? ఎందుకంటే ఏడవ అధ్యాయంలో భగవంతుడు భక్తి యోగం మొదలు పెడతాడు. ఇంకా ఐదవ అధ్యాయం ముగింపు నుంచి ఆరవ అధ్యాయం స్టార్టింగ్లో ఇదంతా కూడా ఇంకా భక్తి యోగాన్ని వివరించుకుంటూ వస్తాడండి. అయితే భగవంతుడు తానే సమస్త యజ్ఞములకు భోక్తనని, ఈ సృష్టిలో ఉన్న సర్వలోకాలకి తానే మహేశ్వరుడునని, మరియు సర్వజీవులకి నిజమైన మిత్రుడు తానే అని భగవంతుడు ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదో శ్లోకంలో చెప్తున్నాడండి. భోక్తారాం యజ్ఞ తపసాం సర్వలోక మహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతి మృష్యతి అనని. సమస్త లోకాలకి నేనే ప్రభువుని, సమస్త యజ్ఞములకు నేనే చరమభోక్తని, సహృదులకు అంటే సమస్త జీవులకు నేనే the best friend అని భగవంతుడు తనను గురించి తాను వివరించాడండి. ఇప్పుడు ఆరవ అధ్యాయంలోకి వస్తున్నాడు. ఆరవ అధ్యాయంలో రెండు దశలు కలిగి ఉన్న ధ్యాన యోగము లేదా అష్టాంగ యోగము గురించి మాట్లాడతాడండి భగవంతుడు. అయితే ఇక్కడ అష్టాంగ యోగం గురించి భగవంతుడు వివరించాడండి. అంటే ఎనిమిది రకాలు ఉంటాయి అష్టాంగ యోగం అంటే. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యానము, సమాధి. అంటే మనం చేయాల్సిన పనులు, చెయ్యకూడని పనులు, మనం కూర్చునే భంగిమలు, మనం తీసుకునే శ్వాస, మనము ఇంద్రియాలని నియంత్రించడం ఎట్లా, ఇంద్రియాలను ఉపసంహరించడం ఎట్లా, మనస్సును నియంత్రించడం ఎట్లా, చివరిగా భగవాన్ విష్ణువుపై మనం ఏ విధంగా ధ్యానం చెయ్యాలి అని చెప్పి ధ్యాన యోగము లేక అష్టాంగ యోగం గురించి భగవంతుడు వివరించాడండి. వివరించి మనసును అభ్యాసము మరియు వైరాగ్యము ద్వారా నియంత్రించటము చాలా అవసరం అని చెప్తాడు. అప్పుడు అర్జునుడు ఏం చెప్తాడంటే, స్వామి నువ్వు గాలిని నియంత్రించమన్నా నియంత్రిస్తాను కానీ నేను ఇది చేయలేకపోతున్నాను స్వామి అని చెప్తాడు. అప్పుడు భగవాన్ విష్ణు ఏం చెప్తాడంటే, కృష్ణ భగవానుడు, by practice you can achieve it, అభ్యాసము ద్వారా నువ్వు దానిని చేయగలుగుతావు అని చెప్పి కర్మయోగం అనేది అర్జునుడికి అత్యంత ఆచరణాత్మక మరియు సులభమైన పద్ధతి అని కంక్లూజన్ ఇస్తాడండి. కంక్లూజన్ ఇచ్చి మళ్ళీ ఏం చెప్తాడు చివర్లో, ఏది ఏమైనా సరే యోగికి భక్తి యోగమే అన్నిటికన్నా ముఖ్యము. ఒక అగ్రశ్రేణి యోగి నువ్వు కావాలంటే నువ్వు ఖచ్చితంగా భక్తి యోగము అనే యోగాన్ని, భగవంతుడితో భక్తి అనే మార్గంలో నువ్వు నిన్ను తెలుసుకునే ప్రయత్నం చేయటమే అన్నిటికన్నా ఉత్తమమైన పని అని శ్రీకృష్ణ భగవానుడు ఇక్కడతో కర్మయోగాన్ని ముగిస్తాడండి. ఈ ఆరు అధ్యాయాలలో కర్మయోగము, జ్ఞానయోగము, అష్టాంగ యోగము గురించి వివరించినప్పటికీ ఈ ఆరు అధ్యాయాల యొక్క ముఖ్యమైనటువంటి ఇంపార్టెన్స్ కర్మయోగముకే ఇస్తాడండి. నిష్కామ కర్మయోగము సారీ నిష్కామ కర్మయోగ జ్ఞానమును కలిగి అష్టాంగ యోగముతో ముగిస్తుంది. ఈ ఆరు అధ్యాయాల యొక్క సారాంశం ఇది. రేపు భక్తి యోగం యొక్క ఇంపార్టెన్స్ చూద్దాము, ఏడు నుంచి పన్నెండు దాకా. భక్తులందరికీ కూడా ఏదైనా డౌట్స్ ఉంటే నెక్స్ట్ రోజుకొక చాప్టర్ ఎక్స్ప్లెయిన్ చేసుకునేటప్పుడు మీ యొక్క డౌట్స్ అన్నీ క్లారిటీ ఇస్తానండి. నిష్కామ కర్మయోగం అంటే ఏంటి, అష్టాంగ యోగం అంటే ఏంటి, కర్మలను ఎలా విడనాడాలి అనేవి ఎగ్జాంపుల్స్తో సహా. కాబట్టి భక్తులందరికీ కూడా మరొకసారి నా యొక్క ప్రణామాలు తెలియజేస్తున్నాను. వాంఛాకల్పతరుభ్యస్య కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. నామాచార్య శ్రీల హరిదాస్ ఠాకూర్ కీ జై. భగవద్గీత కీ జై. గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం కీ జై. గీతా జయంతి మహామహోత్సవ్ కీ జై. హరే కృష్ణ.